మిత్రులకు స్వాగతం. మిత్రులారా, మనం ఈ వీడియోలో తిక్కన సాహిత్యాన్ని గురించి, తిక్కన సమకాలీనుల యొక్క సాహిత్యాన్ని గురించి తెలుసుకుందాం. మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తిక్కన కాలం వచ్చేసి 13వ శతాబ్దం. తిక్కన తల్లిదండ్రులు అన్నమాంబ, కొమ్మన. కొమ్మన దండనాథుడిగా పనిచేశారు. తిక్కన తాత మంత్రి భాస్కరుడు. తిక్కన ఇంటి పేరు ఏమిటి అంటే కొట్టరువు. తిక్కన ఇంటి పేరు కొట్టరువు. తిక్కన 13వ శతాబ్దానికి చెందినవాడు. తిక్కన తాత మంత్రి భాస్కరుడు. తిక్కన రచనలు. తిక్కన నిర్వచనోత్తర రామాయణమును రాశారు. ఆంధ్ర మహాభారతమును కూడా రాశారు. ఆంధ్ర మహాభారతంలో వీరు విరాట పర్వము నుండి స్వర్గారోహణ పర్వం వరకు 15 పర్వాలు తెనిగించడం జరిగింది. తిక్కన ఆంధ్ర మహాభారతంలో విరాట పర్వం నుండి స్వర్గారోహణ పర్వం వరకు 15 పర్వాలు తెనిగించారు. తిక్కన యొక్క మరొక విశిష్టమైన రచన ఏమిటి అంటే నిర్వచనోత్తర రామాయణం. తిక్కన అలభ్య రచనలు చూస్తే కవి సార్వభౌమ ఛందస్సు. ఈ కవి సార్వభౌమ ఛందస్సుకే కవి వాగ్బంధము అనే పేరు కలదు. కవి సార్వభౌమ ఛందస్సుతో పాటు విజయసేనము, కృష్ణ శతకము అనునవి తిక్కన యొక్క అలభ్య రచనలు. తిక్కన రాసిన శతకము ఏమిటి అంటే కృష్ణ శతకం. కుకవులను దుర్విటులతో పోల్చింది ఎవరు అంటే తిక్కన. కుకవులను దుర్విటులతో పోల్చింది ఎవరు అంటే తిక్కన. తిక్కన తన నిర్వచనోత్తర రామాయణాన్ని ఏమని పేర్కొన్నాడు? తిక్కన తన నిర్వచనోత్తర రామాయణాన్ని కావ్యమని, కథ అని, కృతి అని, మహాకావ్యమని, రసోల్లాస మధుర అని పేర్కొన్నాడు. తిక్కన తన నిర్వచనోత్తర రామాయణాన్ని కావ్యమని, కథ అని, కృతి అని, మహాకావ్యమని, రసోల్లాస మధుర అని పేర్కొన్నాడు. తిక్కన తొలి రచన ఏమిటి అంటే నిర్వచనోత్తర రామాయణం. ఇది మనుమసిద్ధికి అంకితం ఇవ్వబడింది. తిక్కన తన భారతాన్ని ఏమని పేర్కొన్నారు? తిక్కన తన భారతాన్ని పుణ్య ప్రబంధం, ప్రబంధ మండలి, మహాకావ్యమని పేర్కొన్నారు. తిక్కన తన భారతాన్ని పుణ్య ప్రబంధం, ప్రబంధ మండలి, మహాకావ్యం అని పేర్కొన్నారు.
తిక్కన విరాట పర్వాన్ని ఏమని పేర్కొన్నాడు? తిక్కన విరాట పర్వాన్ని నానా రసాభ్యుదయోల్లాసి అని పేర్కొన్నాడు. తిక్కన విరాట పర్వాన్ని ఏమని పేర్కొన్నాడు? నానా రసాభ్యుదయోల్లాసి అని పేర్కొన్నాడు. బాగా గుర్తుంచుకోవాలి. విరాట పర్వంలో తిక్కన పరిహరించిన కథ ఏమిటి? సనత్సుజాతీయ కథ. విరాట పర్వంలో తిక్కన పరిహరించిన కథ ఏమిటి అంటే సనత్సుజాతీయ కథ. తిక్కన భారతంలోని భగవద్గీత శ్లోకాల సంఖ్య ఎంత? 50. అదే వ్యాస భారతంలోని భగవద్గీత శ్లోకాల సంఖ్య ఎంత అంటే 701. వ్యాస భారతంలో వ్యాసుడు శ్రీకృష్ణుడి చేత అర్జునుడికి 701 శ్లోకాలలో భగవద్గీతను ప్రబోధించడం జరిగింది. దాని యొక్క సారాంశమును తిక్కన సంక్షేపిస్తూ తన భగవద్గీతలో 50 శ్లోకాలకే కుదించటం అనేది జరిగింది. తిక్కన నాటకీయతకు అనగా దృశ్య సాక్షాత్కార పద్ధతికి నిదర్శనమైన భారత పర్వం ఏది? ఉద్యోగ పర్వం. తిక్కన నాటకీయతకు అనగా దృశ్య సాక్షాత్కార పద్ధతికి నిదర్శనమైన భారత పర్వం ఏది అంటే ఉద్యోగ పర్వం. గీతోపదేశము గల భారత పర్వం ఏది? భీష్మ పర్వం. గీతోపదేశము కల భారత పర్వము ఏది అంటే బాగా గుర్తుంచుకోవాలి, భీష్మ పర్వం. జాత్యముగామి నొప్పైన సంస్కృత మెయ్యడ జొన్పనని అన్న కవి ఎవరు? తిక్కన. జాత్యముగామి నొప్పైన సంస్కృత మెయ్యడ జొన్పనని అన్న కవి ఎవరు అంటే తిక్కన. అంటే తాను సంస్కృత పదాలను ఉపయోగించను అని చెప్పి తిక్కన అన్నారు. తిక్కన నిర్వచనంగా రచించిన భారత పర్వం ఏది అంటే మౌసల పర్వం. కరుణ రసాత్మకమైన భారత పర్వము ఏమిటి అంటే శ్రీ పర్వం. స్వప్న వృత్తాంతం చెప్పిన తొలి తెలుగు కవి ఎవరు? తిక్కన. స్వప్న వృత్తాంతం చెప్పిన తొలి తెలుగు కవి తిక్కన. తిక్కన భారతం ఎవరికి అంకితం ఇవ్వబడింది? హరిహరనాథునికి. తిక్కన భారతం హరిహరనాథునికి అంకితం ఇవ్వబడింది. తిక్కన కవితా లక్షణాలు ఏమిటి? నాటకీయత, రసాభ్యుచిత బంధం. నాటకీయత, రసాభ్యుచిత బంధం అనునవి తిక్కన కవితా లక్షణాలు. తన కావ్యాల్లో వినాయక స్తుతి చేయని కవి ఎవరు? తిక్కన.
మూలఘటిక కేతన వ్రాసిన దశకుమార చరిత్ర ఎవరికి అంకితం ఇవ్వబడింది? తిక్కనకు. మూలఘటిక కేతన వ్రాసిన దశకుమార చరిత్ర తిక్కనకు అంకితం ఇవ్వబడింది. ఈ దశకుమార చరిత్రనే తెలుగులో మొట్టమొదటి కథాకావ్యం. తెలుగులో మొట్టమొదటి కథాకావ్యం ఏమిటి అంటే కేతన రాసినటువంటి దశకుమార చరిత్ర. ఇది ఎవరికి అంకితం ఇవ్వబడింది అంటే తిక్కనకు అంకితం ఇవ్వబడింది. తెలుగులో మొట్టమొదటి స్వతంత్ర వ్యాకరణ గ్రంథం ఏది? తెలుగులో మొట్టమొదటి స్వతంత్ర వ్యాకరణ గ్రంథం ఆంధ్ర భాషాభూషణం. దీనిని రాసింది కేతన. తెలుగులో మొట్టమొదటి స్వతంత్ర వ్యాకరణ గ్రంథకర్త ఎవరు అంటే కేతన. తెలుగులో మొట్టమొదటి స్వతంత్ర వ్యాకరణ గ్రంథమైన ఆంధ్ర భాషాభూషణమును రాశాడు కాబట్టి కేతనను తెలుగులో మొట్టమొదటి స్వతంత్ర వ్యాకరణ గ్రంథకర్తగా గుర్తిస్తున్నాం. అధిక సంఖ్యలో షష్ట్యంతాలు వ్రాసిన కవి ఎవరు? కేతన. అధిక సంఖ్యలో షష్ట్యంతాలు వ్రాసిన కవి కేతన. బాగా గుర్తుంచుకోవాలి. తెలుగులో మొట్టమొదటి ధర్మశాస్త్ర గ్రంథం ఏది? విజ్ఞానేశ్వరీయం. తెలుగులో మొట్టమొదటి ధర్మశాస్త్ర గ్రంథమైన విజ్ఞానేశ్వరీయమును రాసింది ఎవరు అంటే కేతన. అధిక సంఖ్యలో షష్ట్యాంతాలను రాసిన కవి ఎవరు అన్నా కూడా కేతననే. కేయూర బాహు చరిత్రను రాసింది ఎవరు? మంచెన. మంచెన రాసిన కేయూర బాహు చరిత్రకు మూలం ఏది? సంస్కృతంలో గల విద్దసాల భంజిక. మంచెన రాసిన కేయూర బాహు చరిత్రకు మూలం సంస్కృతంలో గల విద్దసాల భంజిక. విద్దసాల భంజికను సంస్కృతంలో రాసింది ఎవరు? రాజశేఖరుడు. విద్దసాల భంజికను రాసింది ఎవరు? రాజశేఖరుడు. బద్దెన రచించిన నీతిశాస్త్ర ముక్తావళిని ప్రకటించింది ఎవరు? మానవల్లి రామకృష్ణ కవి. బద్దెన రచించిన నీతిశాస్త్ర ముక్తావళిని ప్రకటించింది మానవల్లి రామకృష్ణ కవి. బద్దెనకు కమలాసనుడు అను బిరుదు కలదు. బద్దెనకు గల బిరుదు ఏమిటి? కమలాసనుడు. తిక్కనకు భవ్య భారతి అను బిరుదునిచ్చింది ఎవరు? బయ్యన. తిక్కనకు భవ్య భారతి అను బిరుదునిచ్చింది బయ్యన. నిడదవోలు వెంకటరావు ప్రకారం ప్రథమాంధ్ర కవితా పితామహుడు ఎవరు? శివదేవయ్య. నిడదవోలు వెంకటరావు ప్రకారం ప్రథమాంధ్ర కవితా పితామహుడు ఎవరు అంటే శివదేవయ్య.
లక్కాభట్టుకు గల మరో పేరు ఏమిటి? క్షేమేంద్రుడు. లక్కాభట్టుకు గల మరో పేరు ఏమిటి అంటే క్షేమేంద్రుడు. క్షేమేంద్రుని యొక్క అలభ్య గ్రంథం ముద్రామాత్యము. ముద్రామాత్యము అను అలభ్య గ్రంథకర్త ఎవరు అంటే క్షేమేంద్రుడు. క్షేమేంద్రుడు కాకతీయుల కాలం నాటివాడు. ఈ క్షేమేంద్రుడికి గల మరో పేరు ఏమిటి అంటే లక్కాభట్టు. లక్కాభట్టుకు గల మరో పేరు ఏమిటి అంటే క్షేమేంద్రుడు. అల్పాక్షరములలో అనల్పార్థ రచన చేయగలవారు ఎవరు? తిక్కన. తిక్కన యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే అల్పాక్షరములలో అనల్పార్థ రచన చేయడం. మూలఘటిక కేతన గురువు ఎవరు అంటే తిక్కననే. మూలఘటిక కేతన గురువు ఎవరు అంటే తిక్కన. తిక్కన కేతనకు ఇచ్చిన బిరుదు ఏమిటి అంటే అభినవ దండి. తిక్కన కేతనకు ఇచ్చిన బిరుదు ఏమిటి? అభినవ దండి. తిక్కనను కాంచన గర్భతుల్యుడు అన్నది ఎవరు? శ్రీనాథుడు. శ్రీనాథుడు తన భీమఖండములో తిక్కనను కాంచన గర్భతుల్యుడు అని పేర్కొనడం జరిగింది. నృత్యరత్నావళి అను సంస్కృత కావ్యకర్త ఎవరు? జాయప సేనాని. నృత్యరత్నావళి అను సంస్కృత కావ్యమును రాసినది జాయప సేనాని. శివదేవయ్యను సాక్షాత్తు ఈశ్వరుడని స్తుతించింది ఎవరు? తిక్కన. శివదేవయ్యను సాక్షాత్తు ఈశ్వరుడు అని స్తుతించింది తిక్కన. తిక్కన మూలాన్ని సంక్షేపించిన భారత సన్నివేశాలలో ముఖ్యమైనది ఏమిటి? భగవద్గీత. తిక్కన మూలాన్ని సంక్షేపించిన భారత సన్నివేశాలలో ముఖ్యమైనది ఏమిటి అంటే భగవద్గీత. తిక్కన శివదేవయ్యను సాక్షాత్తు ఈశ్వరుడు అని చెప్పి పేర్కొన్నాడు. అర్థానికి తగిన మాటలు కూర్చుకుని యతిప్రాసలతో రచించాలి గాని పులుముడు కవిత్వం సృష్టిస్తే ఎలా అని ప్రశ్నించింది ఎవరు? తిక్కన. అర్థానికి తగిన మాటలు కూర్చుకుని యతిప్రాసలతో రచించాలి గాని పులుముడు కవిత్వం సృష్టిస్తే ఎలా అని ప్రశ్నించింది ఎవరు? తిక్కన. బాగా గుర్తుంచుకోవాలి. పులుముడు కవిత్వం సృష్టిస్తే ఎలా అని ప్రశ్నించింది ఎవరు? తిక్కన. తిక్కన విరాట పర్వంలో వ్యాసుడి గురించి ఏమని పేర్కొన్నాడు? విద్వత్ సంస్తవనీయ భవ్య కవితావేశుడు అని పేర్కొన్నాడు. తిక్కన విరాట పర్వంలో వ్యాసుడి గురించి విద్వత్ సంస్తవనీయ భవ్య కవితావేశుడు అని పేర్కొన్నాడు. తిక్కనను కవి బ్రహ్మ అని కీర్తించింది ఎవరు? తిక్కనను కవి బ్రహ్మ అని కీర్తించింది ఎవరు అంటే ఎర్రన.
తిక్కన భారతంలోని తొలి పద్యం ఏమిటి? శ్రీయన గౌరినాబరగు చెల్వకు చిత్తము పల్లవింప. శ్రీయన గౌరినాబరగు చెల్వకు చిత్తము పల్లవింప అనునది తిక్కన భారతంలోని తొలి పద్యం. ఆంధ్రావళి మోదముం బొరయునట్లుగా భారతాంధ్రీకరణ చేసింది ఎవరు? తిక్కన. ఆంధ్రావళి మోదముం బొరయునట్లుగా భారతాంధ్రీకరణ చేసిన కవి ఎవరు అంటే తిక్కన. తను గావించిన సృష్టి తక్కోరుల చేతంగాదు అని తిక్కన గూర్చి పేర్కొన్నది ఎవరు? ఎర్రన. తను గావించిన సృష్టి తక్కోరుల చేతంగాదు అని తిక్కనను గూర్చి పేర్కొన్నది ఎవరు అంటే ఎర్రన. హరిహరనాథుని చేత కలలో కృతిపతిత్వమివ్వమని అర్థింపబడిన కవి ఎవరు? తిక్కన. హరిహరనాథుని చేత కలలో కృతిపతిత్వం ఇవ్వమని అర్థింపబడిన కవి ఎవరు అంటే తిక్కన. అందుకే తెలుగులో స్వప్న వృత్తాంతాన్ని ప్రవేశపెట్టిన కవి ఎవరు అంటే తిక్కన అని చెప్పి చెప్తాం. తిక్కయస్య కవే సూక్తి అని తిక్కన కవిత్వాన్ని పొగిడింది ఎవరు? గంగాదేవి. తిక్కయస్య కవే సూక్తి అని తిక్కన కవిత్వాన్ని పొగిడింది గంగాదేవి. నాడీ జంగని వృత్తాంతం గల భారత పర్వం ఏది? శాంతి పర్వం. నాడీ జంగని వృత్తాంతము గల భారత పర్వం ఏది అంటే శాంతి పర్వం. మధురా విజయం అను సంస్కృత కావ్యం రాసింది ఎవరు? గంగాదేవి. మధురా విజయం అను సంస్కృత కావ్యం రాసింది గంగాదేవి. ఉపమాలంకార ప్రయోగం అధికంగా చేసిన కవి ఎవరు? తిక్కన. బాగా గుర్తుంచుకోవాలి, ఉపమాలంకార ప్రయోగం అధికంగా చేసిన కవి తిక్కన. ప్రతాపరుద్ర యశోభూషణం అను సంస్కృత గ్రంథం రాసింది ఎవరు? విద్యానాథుడు. ప్రతాపరుద్ర యశోభూషణం అను సంస్కృత గ్రంథమును రాసింది విద్యానాథుడు. ఈ విద్యానాథుడు ప్రతాపరుద్రుని ఆస్థానంలో ఉండేవాడు. ఈయన ప్రతాపరుద్ర యశోభూషణము అను సంస్కృత గ్రంథమును రాశారు. నిరోష్ట్య రామాయణము అను సంస్కృత కావ్యమును రాసింది ఎవరు? శాకల్య మల్లభట్టు. నిరోష్ట్య రామాయణము అను సంస్కృత కావ్యమును రాసింది శాకల్య మల్లభట్టు. తెలుగు పదాలు అధికంగా వాడిన కవిత్రయ కవి ఎవరు? తిక్కన. తెలుగు పదాలు అధికంగా వాడిన కవిత్రయ కవి తిక్కన. అందుకే ఈయనను అచ్చ తెలుగు కవి అని కూడా పిలుస్తారు. తిక్కనను అచ్చ తెలుగు కవి అని కూడా పిలుస్తారు.
రంగనాథ రామాయణంలో గల అవాల్మీకాంశాలు ఏవి? అంటే వాల్మీకి రామాయణంలో లేకుండా రంగనాథ రామాయణంలో గల అంశాలు ఏమిటి అంటే జంబూమాలి వృత్తాంతం, సులోచన సహగమన వృత్తాంతం, కాలనేమి వృత్తాంతం. జంబూమాలి వృత్తాంతము, సులోచన సహగమన వృత్తాంతము, కాలనేమి వృత్తాంతము అనేవి రంగనాథ రామాయణంలో గల అవాల్మీక అంశాలు. రంగనాథ రామాయణమును రాసింది ఎవరు అంటే గోన బుద్ధారెడ్డి. రంగనాథ రామాయణం యొక్క ఉత్తరకాండను రాసింది ఎవరు అంటే గోన బుద్ధారెడ్డి కుమారులైన కాచవిభుడు, విఠలనాథుడు. ప్రథమాంధ్ర మహాపురాణం ఏది? ప్రథమాంధ్ర మహాపురాణం మారన రాసిన మార్కండేయ పురాణం. ఇది రెండవ ప్రతాపరుద్రుని సేనాని అయినటువంటి నాగయ్య గన్నడికి అంకితం ఇవ్వబడింది. ప్రథమాంధ్ర మహాపురాణము అయిన మారన రాసిన మార్కండేయ పురాణం అనునది రెండవ ప్రతాపరుద్రుని సేనాని అయిన నాగయ్య గన్నడికి అంకితం ఇవ్వబడింది. నా నేర్చిన భంగి కవిత చెప్పి వరణీయుడనయ్యద భక్త కోటికిన్ అన్నది ఎవరు? తిక్కన. తిక్కన భారతావతారికలో నా నేర్చిన భంగి కవిత చెప్పి వరణీయుడనయ్యద భక్త కోటికిన్ అని చెప్పి పేర్కొన్నారు. మారన గురువు ఎవరు అంటే తిక్కన. తిక్కన శిష్యుడు మారన. నా నేర్చిన భంగి కవిత చెప్పి వరణీయుడనయ్యద భక్త కోటికిన్ అని చెప్పి తిక్కన భారతావతారికలో పేర్కొన్నారు. మహాకవిత్వ దీక్షా విధి నొంది పద్యముల గద్యములన్ రచయించెదన్ కృతుల్ అని తిక్కన ఎక్కడ పేర్కొన్నారు అంటే భారతావతారికలో పేర్కొన్నారు. మహాకవిత్వ దీక్షా విధి నొంది పద్యముల గద్యములన్ రచయించెద కృతుల్ అని చెప్పి తిక్కన భారతావతారికలో పేర్కొన్నారు. బాగా గుర్తుంచుకోవాలి. అమలోద్దాత్త నేనుభయ కావ్య ప్రౌఢి పాటించు శిల్పం నంబారగుడంగ కళావిదుడను అని చెప్పుకున్నది ఎవరు? తిక్కన. తిక్కన అమలోద్దాత్త నేనుభయ కావ్య ప్రౌఢి పాటించు శిల్పమునంబారగుడంగ కళావిదుడను అని చెప్పి చెప్పుకోవడం జరిగింది. తెలుగులో హరిహరనాథ భేదతత్వాన్ని ప్రతిపాదించిన కవి ఎవరు? తిక్కన. తెలుగులో హరిహరనాథ భేదతత్వాన్ని ప్రతిపాదించిన కవి తిక్కన. విష్ణురూపాయ నమశివాయ అన్న కవి ఎవరు? తిక్కన. విష్ణురూపాయ నమశివాయ అన్న కవి ఎవరు? తిక్కన.
కాదంబరి అను అలభ్య రచన చేసింది ఎవరు? తిక్కన తాత అయిన భాస్కరుని కేతన. తిక్కన తాత అయిన భాస్కరుని కేతన చేసిన అలభ్య రచనే కాదంబరి. వచనములకు గల పర్యాయ పదాలు ఏవి? సంకీర్తనలు, పదాలు, విన్నపాలు, చూర్ణికలు, తాళగ్రంథి. వచనములకు గల పర్యాయ పదాలు బాగా గుర్తుంచుకోవాలి. సంకీర్తనలు, పదాలు, విన్నపాలు, చూర్ణికలు మరియు తాళగ్రంథి. ఈ మహానుభావుడు ఆంధ్రజాతి పుణ్యవశమున అవతరించినాడు అని తిక్కన గూర్చి పేర్కొన్నది ఎవరు? పింగళి లక్ష్మీకాంతం. ఈ మహానుభావుడు ఆంధ్రజాతి పుణ్యవశమున అవతరించినాడు అని చెప్పి తిక్కనను గురించి పేర్కొన్నది పింగళి లక్ష్మీకాంతం. తిక్కన బిరుదులు ఏమిటి? కవిబ్రహ్మ, ఉభయ కవిమిత్రుడు, మహేశ్వరాంఘ్రికము బుధారాధన విరాజీ, మహేశ్వరాంఘ్రికము బుధారాధన విరాజీ, సారకవితా నిర్మాణ చాతుర్యుడు, సారకవితా నిర్మాణ చాతుర్యుడు, ధ్యానైకశీలుడు. మహేశ్వరాంఘ్రికము బుధారాధన విరాజీ, సారకవితా నిర్మాణ చాతుర్యుడు, ధ్యానైకశీలుడు, కవి బ్రహ్మ, ఉభయ కవి మిత్రుడు అను బిరుదులు కల కవి తిక్కన. తెలుగులో మొట్టమొదటి వచనాలు ఏవి? సింహగిరి నరహరి వచనాలు. ఈ సింహగిరి నరహరి వచనాలే తెలుగులో తొలి స్తుతి వచనాలుగా గుర్తించబడ్డాయి. ఈ సింహగిరి నరహరి వచనాలు రాసింది ఎవరు అంటే కృష్ణమాచార్యుడు. తెలుగులో మొట్టమొదటి వచనాలు సింహగిరి నరహరి వచనాలు, ఇవి రాసింది కృష్ణమాచార్యుడు. సంస్కృత నాటకాన్ని తెలుగులో చంపూ కావ్యంగా రాసిన తొలి కవి ఎవరు? మంచెన. బాగా గుర్తుంచుకోవాలి. సంస్కృత నాటకాన్ని తెలుగులో చంపూ కావ్యముగా రాసిన తొలి కవి ఎవరు అంటే మంచెన. కవిత జెప్పి ఉభయ కవి మిత్రు మెప్పింప నరిది బ్రహ్మకైనా అని తిక్కనను పొగిడింది ఎవరు? మూలఘటిక కేతన. కవిత జెప్పి ఉభయ కవి మిత్రు మెప్పింపనరిది బ్రహ్మకైనా అని తిక్కనను పొగిడింది ఎవరు అంటే మూలఘటిక కేతన.
సింగం బాకటితో పద్య రచయిత ఎవరు? తిక్కన. తిక్కన తన విరాట పర్వంలో సింగం బాకటితో అను పద్యమును రాశారు. నన్నయ్యది ఋషి మార్గం కాగా తిక్కనది రసమార్గంగా పేర్కొనబడుతుంది. జినేంద్ర కళ్యాణాభ్యుదయం అను సంస్కృత రచన చేసింది ఎవరు? అప్పలాచార్యుడు. బాగా గుర్తుంచుకోవాలి. జినేంద్ర కళ్యాణాభ్యుదయం అను సంస్కృత రచన చేసింది ఎవరు అంటే అప్పలాచార్యుడు. తిక్కనకు కేతన ఇచ్చిన బిరుదులు ఏవి? మయూర సన్నిభ కవి, భార వికల్పుడు, మయూర సన్నిభ కవి, భార వికల్పుడు, కవీంద్ర లోకారాధ్యుడు, కావ్య కళా జనిత భూమి. బాగా గుర్తుంచుకోవాలి. కవీంద్ర లోకారాధ్యుడు, కావ్య కళా జనిత భూమి, ఆర్యభోజుడు, పద్యాది త్రివిధ కావ్య పారీణుడు అను బిరుదులు తిక్కనకు ఇచ్చింది కేతన. తిక్కనకు కేతన ఇచ్చిన బిరుదులు మయూర సన్నిభ కవి, భార వికల్పుడు, కవీంద్ర లోకారాధ్యుడు, కావ్య కళా జనిత భూమి, ఆర్యభోజుడు మరియు పద్యాది త్రివిధ కావ్య పారీణుడు. కమలనాభామాత్యుడు రచించిన పురాణం ఏది? పద్మపురాణం. ఇది అలభ్యం. పద్మపురాణమును రచించింది కమలనాభామాత్యుడు. ఈ కమలనాభామాత్యుడు శ్రీనాథునికి తాత అవుతాడు. పద్మపురాణం అను అలభ్య రచన చేసిన శ్రీనాథుని తాత ఎవరు అంటే కమలనాభామాత్యుడు. తిక్కన వ్యక్తిత్వం, కవితా లక్షణాలు, కావ్యశిల్పం గురించి పేర్కొన్న తిక్కన రచన ఏది? నిర్వచనోత్తర రామాయణం. తిక్కన యొక్క వ్యక్తిత్వము, కవితా లక్షణాలు, కావ్య శిల్పమును గురించి పేర్కొన్న తిక్కన రచన ఏది అంటే బాగా గుర్తుంచుకోవాలి, నిర్వచనోత్తర రామాయణం.